పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు వారి సతీమణి మనాలి ఠాకూర్ పాలకుర్తి మండలంలోని బసంత్ నగర్ ఎయిర్పోర్ట్ ఐకేపీ కేంద్రంలోని రైతులతో మాట్లాడుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వం చేపట్టిన రైతు సంక్షేమ పథకాల గురించి వారికి వివరించారు.
బాగా జరుగుతుంది అన్ని మంచిగా కడుతున్నారా? మంచిగా వస్తున్నాయి కదా డబ్బులు అన్నీ, ఏమి ఇబ్బంది లేదు. అదే రాజన్న వచ్చి వచ్చిండు కదా, ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు ఇప్పుడు, అటు వచ్చిండ్రు. ఆ మీటింగ్ కరెంట్ లేదా? మీకు కరెంట్ లేదా? ఎవరికైనా చెప్పిండ్రు ఇంతకుముందు? తిరుగుతున్నామంటే నా ఇష్టము, నా ప్ర నా అన్నదమ్ములు నా అక్క చెల్లెల దగ్గర నేను పోతా, వీళ్ళకెందుకు? ఎమ్మెల్యే భార్యగా రావటం లేని మీ కుటుంబ సభ్యురాలుగా వస్తున్నా, తప్పేంది అది? తప్ప? నన్ను మక్కాన్ సింగ్ ఎందుకు పంపిస్తాడు? నువ్వైతే పోతావు, ఆడోళ్ళలో ఉంటావు, తెలుసుకుంటావు అని పంపిస్తాడు. ఇప్పుడే నీకు మక్కాన్ సింగ్తో మాట్లాడిచ్చిన, వేరే వాళ్ళు చేస్తారు ఇట్లా? దాదా పెద్దమ్మ వదినారా రా, నువ్వు వెళ్ళి చెప్పు, ఇది రాజన్న మాటగా చెప్పు వెళ్ళి. నువ్వు ఉన్నావు కదా తమ్ముడు, చూసుకో. ఒకసారి ఆయన ఓవర్ ఓనర్ నంబర్ పంపి నాకు, ఇప్పుడే పంపి.